Hello friends, welcome back to my channel. నేను మీ Chandana ని. ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు ఒక కొత్త వీడియోతో మీ ముందుకు మళ్ళీ వచ్చానండి. రీసెంట్గా అల్యూమినియంని వాడటం చాలా వరకు తగ్గించేశారు కదండి. ఉన్న అల్యూమినియం కూడా పడేస్తున్నాము వేస్ట్ అనుకొని. అలాంటి వేస్ట్ అనుకున్న దాంతో వీళ్ళు విగ్రహాలు చేస్తున్నారు. సో మీరు కూడా చూడండి వాళ్ళు ఎలా చేస్తున్నారో. ఓన్లీ దేవుడి విగ్రహాలే కాదు, అన్ని రకాల విగ్రహాలు వాళ్ళు తయారు చేస్తున్నారు. ఒక రోడ్ సైడు కూర్చొని, వాళ్ళకి షెల్టర్ లేదు, ఏం లేదు, ఒక రోడ్ సైడ్ కూర్చొని వాళ్ళు ఇలా విగ్రహాలు చేస్తున్నారండి. మెయిన్ ఎక్కువ కుక్కర్లు పడేస్తుంటారు, అల్యూమినియం కుక్కర్లు. వాళ్ళు నేను చూసిన వాటిల్లో వాళ్ళు కుక్కర్లే యూస్ చేస్తున్నారు ఇక్కడ. వాటిని చిన్న చిన్న అల్యూమినియం ముక్కలుగా కొట్టి వాటిని మెల్ట్ చేస్తున్నారు. దాన్ని తీసుకెళ్ళి విగ్రహాలలాగా తయారు చేస్తున్నారు. సో మీరు కూడా చూడండి ఈ వీడియోని. అక్కడ కరిగించిన అల్యూమినియంని ఇక్కడ మౌల్డ్స్లో పోశారు. సో చూడండి ఆయన ఎంత కేర్ఫుల్గా చేస్తున్నాడు. అసలు చాలామంది జనం చూస్తున్నారండి. అది రోడ్ సైడ్ కదా, అందరూ నిలబడి చూస్తూ ఉన్నారు. మా ఇంటి పక్కనే అండి ఇది జరిగింది. వాళ్ళు మన దగ్గర ఏదైనా పనికిరాని అల్యూమినియం ఉంటే తీసుకెళ్తే వాటిని కూడా వాళ్ళు మనకి చేసిస్తున్నారు అలాగా విగ్రహాలు లాగా. సో చూసారా, ఇప్పుడు చేసింది శివుడు పార్వతి విగ్రహం చేశాడు. ఇంకా చాలా విగ్రహాలు ఉన్నాయి, ఏనుగు, స్వాగతం పలికే విగ్రహాలు. ఇక్కడ చూడండి అన్నీ చేసి పెట్టున్నాడు. లక్ష్మీదేవి, సూర్యుడు, వెంకటేశ్వర స్వామి, శివుడు, పార్వతి, గణేశుడు, అన్ని విగ్రహాలు చేశాడండి. బుద్ధుడు కూడా చేస్తున్నాడు.
సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి లైక్ కూడా చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి. నెక్స్ట్ వీడియోలో మిమ్మల్ని నేను మళ్ళీ కలుస్తాను. అంతవరకు take care and bye bye and thank you for watching my channel friends.